ఇక డీటెయిల్స్ లోకి వెళితే అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటనలో రెండు వందల అరవై ఐదు మంది మరణించిన నేపథ్యంలో డీజీసీఏ కీలక నిర్ణయం తీసుకుంది. వందలాది మంది చావుకు కారణమైన బోయింగ్ విమానాల భద్రతపై తనిఖీలకు ఆదేశాలు జారీ చేసింది. అన్ని బోయింగ్ విమానాలను తనిఖీ చేయాలంటూ ఎయిర్ ఇండియాకు డీసీ డీజీసీఏ ఆదేశించింది. తనిఖీ అనంతరం నివేదిక సమర్పించాలని కూడా స్పష్టం చేసింది. ముందు జాగ్రత్తగా జెన్ సిక్స్ ఇంజన్లతో కూడిన eight seven eight seven eight by nine విమానాలపై సంబంధిత ప్రాంతీయ డీసీజీఏ కార్యాలయాల్లో సమన్వయం ద్వారా తక్షణమే అదనపు నిర్వహణ చర్యలు చేపట్టాలని కూడా పేర్కొంది. దీంతో ఎయిర్ ఇండియా తక్షణం డీజీసీఏ ఆదేశాలకు అనుగుణంగా చర్యలు మొదలుపెట్టింది. తమ వద్ద ఉన్న అన్ని బోయింగ్ విమానాలను ఆడిట్ చేయడం ప్రారంభించింది. ఏడు వందల ఎనభై ఏడు మోడళ్లలో విమానాల భద్రతా ప్రమాణాలను ప్రత్యేకంగా తనిఖీ చేయడమే కాకుండా దానిపై సమగ్రమైన నివేదికను రూపొందిస్తోంది. ప్రస్తుతం ఎయిర్ ఇండియా బోయింగ్ కు చెందిన సెవెన్ ఎయిట్ సెవెన్ ఎయిట్ సిరీస్ లో ట్వంటీ సిక్స్, అలాగే seven eight seven nine series లో ఏడు విమానాలను నడుపుతోంది. వీటన్నిటినీ ఎయిర్ ఇండియా రిపోర్టును రూపొందించి డీజీసీఏకు సమర్పిస్తోంది. అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటనలో వందల మంది మృత్యువాత పడ్డారు. అయితే విమాన ప్రమాదం నుంచి త్రుటిలో ఓ యువతి తప్పించుకుంది. భూమికా చౌహాన్ కు పది నిమిషాలు ఆలస్యం కావడంతో సిబ్బంది అనుమతించలేదు. దీంతో ఫ్లైట్ మిస్ అయింది. ఎయిర్పోర్ట్ నుంచి భూమిక వెనుదిరిగిన కాసేపటికే ఘటనా సమాచారం అందింది. అయితే అమ్మవారి దయతోనే ప్రాణాలతో బయటపడ్డారని భూమికా చౌహాన్ చెబుతున్నారు. అహ్మదాబాద్ లో జరిగిన ఘోర విమాన ప్రమాద ఘటనలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ విమానానికి చెందిన బ్లాక్ బాక్స్ ను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ దుర్ఘటనలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీతో సహా మొత్తం రెండు వందల నలభై ఒక్క మంది ప్రయాణికులు, సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. ప్రమాద కారణాలను వెలికి తీయడంలో ఈ బ్లాక్ బాక్స్ అత్యంత కీలకమైన ఆధారంగా మారనుంది. ఈ బ్లాక్ బాక్స్ ను ప్రమాద స్థలానికి సమీపంలోని ఒక భవనం పైకప్పుపై కనుగొన్నారు. అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి రెండు వందల నలభై రెండు మందితో లండన్లోని గాట్విక్ ఎయిర్పోర్ట్ కు బయలుదేరింది ఎయిర్ ఇండియా విమానం. మధ్యాహ్నం ఒకటి పదిహేడు నిమిషాలకు టేకాఫ్ తీసుకుని రెండు నిమిషాల్లోనే మేఘానిలోని గుస్సెల్ విమానాశ్రయ సమీపంలో కుప్పకూలింది. భారీ పేలుడు కారణంగా దట్టమైన పొగలు వ్యాపించాయి. ఈ ఘోర విమాన దృశ్యాలు అందరి హృదయాలను కలిచివేస్తున్నాయి. అయితే ఈ విమాన ప్రమాదంపై ఓ మహిళ ఆరు నెలల ముందే ట్వీట్ చేసింది. ప్రస్తుతం ఇంటర్నెట్లో ఆ ట్వీట్ వైరల్ అవుతుంది.
ఈ ప్రమాదాన్ని ఆస్ట్రో షర్మిస్టా అనే మహిళ డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులోనే ట్వీట్ చేసింది. రెండు వేల ఇరవై ఐదులో ఏవియేషన్ వృద్ధి అద్భుతంగా ఉంటుంది, కాకపోతే సేఫ్టీ సెక్యూరిటీ పరంగా ఇబ్బందులు ఉంటాయి. అలాగే విమానం కూలింది అనే బ్రేకింగ్ వార్తలు మనల్ని కలిచివేస్తాయి అని ఆ మహిళ ఆరు నెలలకు ముందే అంచనా వేసి చెప్పింది. అలాగే జూన్ ఐదు రెండు వేల ఇరవై ఐదును కూడా ఇదే ట్వీట్ ను రీట్వీట్ చేస్తూ ఓ విమాన ప్రమాదం జరుగుతుందని, అది విమానయాన సంస్థను రెండు వేల ఇరవై ఐదులో నాశనం చేస్తుందని గట్టిగా అంచనా వేస్తున్నట్లు మళ్లీ చెప్పుకోవచ్చింది. ప్రస్తుతం ఆ మహిళ ట్వీట్లు వైరల్ అవుతున్నాయి. ఎయిర్ ఇండియా విమానానికి బాంబు బెదిరింపు వచ్చింది. దీంతో థాయిలాండ్ నుంచి న్యూఢిల్లీ వస్తున్న విమానాన్ని పైలట్ అత్యవసరంగా ల్యాండ్ చేశారు. ఇక థాయిలాండ్ విమానాశ్రయ అధికారులు ఈ విషయాన్ని ధృవీకరించారు కూడా. ఫుకెట్ విమానాశ్రయం నుంచి న్యూఢిల్లీకి A one three seven nine విమానం బయలుదేరింది. అందులో మొత్తం నూట యాభై ఆరు మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ క్రమంలో బాంబు బెదిరింపు రావడం తీవ్ర కలకలం రేపింది. దీంతో అండమాన్ సముద్రం పైనే విమాన చక్కర్లు కొట్టింది. అనంతరం అధికారులు విమానాన్ని తిరిగి థాయిలాండ్కు మళ్లించి అత్యవసరంగా ల్యాండ్ చేశారు. ఇక బాంబు స్క్వాడ్ బృందం విమానంలో తనిఖీలు చేసింది. అయితే బాంబు బెదిరింపు ఎలా వచ్చింది అనే విషయాన్ని అధికారులు ఇంకా వెల్లడించలేదు. తెలంగాణ ప్రభుత్వం విద్యార్థులకు మరో గుడ్ news తెలిపింది. రాష్ట్రంలో భారీగా కొత్త ప్రభుత్వ పాఠశాలలను ఏర్పాటు చేస్తున్నట్లు cmrevanth reddy ప్రకటించారు. పాఠశాలలు పునః ప్రారంభమైన నేపథ్యంలో తెలంగాణ కమాండ్ కంట్రోల్ సెంటర్లో విద్యాశాఖ ఉన్నతాధికారులతో సీఎం సమీక్ష నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా ప్రమాణాలు పెంచాలి అన్నదే తమ ప్రభుత్వ లక్ష్యమని రేవంత్ రెడ్డి తెలిపారు. విద్యా ప్రమాణాలు పెంపు లక్ష్యంతో రాష్ట్రంలో ఇరవై మంది కన్నా ఎక్కువ పిల్లలున్న గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో ఈ ఏడాది కొత్తగా ఐదు వందల డెబ్బై ఒక్క పాఠశాలలు ప్రారంభిస్తున్నట్లు వెల్లడించారు. ప్రభుత్వ పాఠశాలల్లో చేరిన ప్రతి విద్యార్థికి నాణ్యమైన విద్య అందేలా వ్యవస్థను తీర్చిదిద్దాలని సీఎం ఆదేశించారు. బోధన ప్రమాణాలను పెంపునకు తీసుకోవాల్సిన చర్యలను అధికారులకు సూచించారు. హైదరాబాద్ తాజ్ డెక్కన్లో గ్లోబల్ లీడర్స్ సమ్మిట్ జరిగింది. ఈ కార్యక్రమానికి మంత్రి శ్రీధర్ బాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వివిధ దేశాల నుంచి డెలిగేట్స్ ఈ సమ్మిట్ లో పాల్గొన్నారు. ప్రపంచంలో అనేక మార్పులు వచ్చాయని అన్నారు. మారుతున్న కాలంలో సాంకేతిక అభివృద్ధి తప్పనిసరి అన్నారు. నైపుణ్యం, నమ్మకంతో ముందుకు సాగాలని మంత్రి అన్నారు. తెలంగాణ ఒక కొత్త రాష్ట్రం, యంగ్ అండ్ వైబ్రెంట్ స్టేట్ అని శ్రీధర్ బాబు తెలిపారు.
People would have known about the Silk Route. It is not of silk and spice of earlier, but of synergy and shared wisdom. A route that used to run through deserts, but this route runs now on data. That route would have run through oceans, but this route runs from open minds, not carried by caravans, but by connections of talent and technology. Just as the original Silk Road connected civilization, our government, our Telangana, a new, young, vibrant state, connects nations through purpose. It is a path not lit by lanterns, but by a code driven by conquest, conquest only by compassion. Telangana is a very young state. All the delegates, esteemed delegates, would have known this is the very fresh and the new state formed, and is a very young and vibrant state, and it has been carved in two thousand fourteen. We were told to build very vibrantly. We were told to build slowly. Instead, we chose to build very boldly. Let me ground our vision, in fact, because aspirations without achievement is just rhetoric. Telangana economy just stands about sixteen point one two lakh crore, growing about ten point one percent ahead of our national. In an international summit at Davos, we were able to really garner about one point eight lakh crores as investment. And we are proud to say here, we lead in our healthcare ecosystem, and we have a niche name in global economy, our life sciences ecosystem, which we have created about two lakh new jobs with forty thousand crores investment in just last fourteen months. Most of the people would have known about the Silk Road.
Hyderabad Banjara Hills లోని తాజ్ డెక్కన్ లో Global Leaders Summit two thousand twenty five జరిగింది. ఈ గ్లోబల్ లీడర్స్ సమ్మిట్ లో మంత్రి శ్రీధర్ బాబు పాల్గొన్నారు. ఒకే వేదికపై Democrats top leaders, business mens కలిసి ఈ సమ్మిట్ ఏర్పాటు చేశారు. ఈ గ్లోబల్ సమ్మిట్ లో rajnews చైర్పర్సన్ లక్ష్మీరావు పాల్గొన్నారు. సందర్భంగా లక్ష్మీరావుకు శాలువా కప్పి సత్కరించి మొమెంటో అందించారు.
Missus Lakshmi Rao to please join us on the stage. Lakshmi Rao Garu, Chairman, Raj News Network. Congratulations, Lakshmi Garu, for bagging this special award on the special occasion of G L S twenty twenty-five. Congratulations, Mister Jacoby. We've been waiting for you. We request Jacoby Garu to please, uh, join us in the center of the stage while we come up with a quick felicitation event.
Welcome back. Telangana మాజీ మంత్రి కేటీఆర్ కు ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో ఏసీబీ రెండవసారి నోటీసులు పంపింది. జూన్ పదహారున ఉదయం పది గంటలకు విచారణకు రావాలని ఆదేశించింది. గతంలో K T R senior I A S Aravinda Kumar, H M D A మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిలను విడివిడిగా ప్రశ్నించారు. అప్పటి మున్సిపల్ మంత్రిగా కేటీఆర్ కీలక బాధ్యతలను నిర్వహించిన నేపథ్యంలో ఆర్థిక అవకతవకల ఆరోపణలపై ఏసీబీ దర్యాప్తు చేస్తోంది. ఈ పరిణామం తెలంగాణ రాజకీయాల్లో మరింత ఉత్కంఠను రేపింది. సీఎం రేవంత్ రెడ్డితో కాంగ్రెస్ మాదిగ ఎమ్మెల్యేలు భేటీ అయ్యారు. జూబ్లీహిల్స్ లోని సీఎం నివాసంలో భేటీ అయ్యి మంత్రివర్గంలో తమ సామాజిక వర్గానికి చోటు కల్పించినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ శాలువాతో సత్కరించారు. ఇటీవల జరిగిన కేబినెట్ విస్తరణలో మాదిగ సామాజిక వర్గానికి చెందిన అడ్లూరి లక్ష్మణ్ కు అవకాశం దక్కింది. ఆయనకు ఎస్సీ అభివృద్ధి, గిరిజన సంక్షేమం, మైనారిటీ సంక్షేమం, దివ్యాంగులు, సీనియర్ సిటిజన్లు, ట్రాన్స్జెండర్ శాఖలను అప్పగించారు. మంత్రివర్గ విస్తరణలో వివేక్, వాకిటి శ్రీహరితో పాటు మాదిగ సామాజిక వర్గానికి చెందిన అడ్లూరి లక్ష్మణ్ కు చోటు దక్కింది. నేపథ్యంలో అడ్లూరి లక్ష్మణ్ సహా పలువురు మాదిగ సామాజిక ఎమ్మెల్యేలు ఇవాళ సీఎంను కలిసి కృతజ్ఞతలు తెలిపారు. సీఎంను కలిసిన వారిలో మంత్రులు జూపల్లి కృష్ణారావు, వాకిటి శ్రీహరి ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను తీర్చలేక కుంగిపోతుందని అన్నారు సిపిఐ ఎమ్మెల్యే సాంబశివరావు. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని మభ్యపెడుతున్నారు అని అన్నారు. తెలంగాణలో కాళేశ్వరంపై విచారణ జరుగుతుందని అన్నారు. కేంద్రం మావోయిస్టులతో చర్చలకు ముందుకు రావడం లేదని అన్నారు. kcr సంపన్నమైన రాష్ట్రాన్ని కాళేశ్వరం కట్టి అప్పుల రాష్ట్రంగా మార్చారని అన్నారు.
అసెంబ్లీలు, పార్లమెంట్లో సంఖ్యలు అంతా ధన రాజకీయాలు వచ్చిన తర్వాత అందులో మేము వైఫల్యం చెందుతున్నాం. పెద్ద ఎత్తున ఖమ్మంలో ఐదు లక్షల మందిని సమీకరించి ముగింపు శతాబ్ది ముగింపు ఉత్సవాల్ని జాతీయ స్థాయిలో నిర్వహిస్తూ ఉన్నాం. సంపన్నవంతమైనటువంటి రాష్ట్రాన్ని కాళేశ్వరం పేరుతో పేదరికం వైపు నెట్టివేసింది. ఎందుకంటే డబ్బులన్నీ అందులోనే పెట్టారు, ఇంకేం చిన్న ప్రాజెక్టులు చేయలే. ఇవాళ మేము అనేది ఏంటంటే కాళేశ్వరం అనేది ఇప్పుడు కూడా అది పనికిరాదు. ఎందుకంటే మేడిగడ్డ కానీ, అన్నారం కానీ, సుందెళ్ళ ఆ మూడు ఉదాని కింద ఒకటికి రావాలి. ఎదురు సంవత్సరానికి పది పన్నెండు వేల కోట్లు విద్యుత్ భారం అవుతుంది. ఇక ఉండే కొందికి భారం పెరుగుతూ ఉంటుంది. అదే పద్ధతుల్లో దాన్ని అప్పులు తీర్చడానికి ఇంకో పదిహేను వేల కోట్లు సంవత్సరానికి, అంటే ఇరవై రెండు ఇరవై ఐదు వేల కోట్లు దానికి అయిపోద్ది. అది ఒక ఒక తెల్ల ఏనుగులాగా భరించలేని దశకెడుతుంది, రుణమాఫీ కానీ ఇటువంటి దానిపైన కూడా ఇక అయిపోయిందని చేతులు ఎత్తేస్తున్నారు. అయిపోయిందని చేతులు ఎత్తేసి మరి ఇప్పుడు కొత్త స్కీములు కూడా అమలు చేయట్లేదు. తెలంగాణలో ఇక ఒక స్థానం అనేది ఉండకుండా మరింత బలోపేతం అయ్యి గెలిచినా ఓడినా సరే ఎక్కువ స్థానాలు పొత్తులు ఉండాలంటే ఎక్కువ మా బలానికి తగ్గ స్థానాలు ఉండాలి భవిష్యత్తు. ఆ విధంగా చేయటం ద్వారా ఆ ప్రభుత్వం చేసిన తప్పులు చేయొద్దని ఈ ప్రభుత్వాన్ని కోరుతూ, అసెంబ్లీలు పార్లమెంట్లో సంఖ్యలు అంతా ధన రాజకీయాలు.
తల్లికి వందనంలో పదమూడు వేలు ఇచ్చి రెండు వేలు తన ఖాతాల్లో పడ్డాయన్న వైసీపీ నేతలకు తీవ్ర పరిణామాలు తప్పవని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు మంత్రి లోకేష్. వైసీపీ ప్రచారం చేస్తున్నట్లుగా రెండు వేలు తన ఖాతాలో పడినట్లు రుజువు చేయాలని, లేకుంటే క్షమాపణ చెప్పి ప్రకటన ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. అలా చేయకుంటే వారిపై చట్ట ప్రకారం ముందుకు వెళతామన్న మంత్రి అసత్య ఆరోపణలని గతంలో మాదిరి భరించలేదని కూడా అన్నారు.
ముఖ్యమంత్రి ఉపాధ్యాయులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా సంస్కరణలు తీసుకొచ్చాం. సో వాళ్ళందరినీ భాగస్వామ్యం చేశాం. తల్లిదండ్రుల్ని, విద్యార్థిని, ఉపాధ్యాయుల్ని ఎంగేజ్ చేస్తూ పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా పోయిన సంవత్సరం డిసెంబర్లో పెట్టాం. ఈ సంవత్సరం కూడా జూలై ఐదో తారీఖు నాడు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంటుంది రాష్ట్ర వ్యాప్తంగా. అదేవిధంగా డిసెంబర్లో మళ్ళీ ఉంటుంది. సో గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఫీల్డ్కి వెళ్తారు, తల్లిదండ్రులతో మాట్లాడతారు, ఎంగేజ్ చేస్తాం. సో కమ్యూనిటీని కూడా మేము ఎంగేజ్ చేస్తాం జరుగుతుంది. సో నాణ్యత పెంచాలి, క్వాలిటీ పెంచాలి, లెర్నింగ్ అవుట్కమ్స్ పెంచాలి, రిజల్ట్స్లో పెంచాలి. ఆటోమేటిక్గా తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలకు వాళ్ళ పిల్లలు పంపిస్తారు నేను బలంగా నమ్ముతున్నాను. మొత్తం డస్ట్ సెటిల్ అయ్యేదానికి వన్ మంత్ పడుతుంది నాకు. ఫస్ట్ డేలో ఎంతమంది వచ్చారనేది ఎన్రోల్మెంట్ అవుతూ ఉంటుంది. మీరు ఏ ఎక్కడికి వెళ్ళినా మొదటి వన్ మంత్ ప్రైవేట్ నుంచి కొంత పిల్లలు మాకు వస్తారు, మా దగ్గర నుంచి కొంతమంది వెళ్తారు, ఇలాంటి ఈ స్కూల్ నుంచి ఆ స్కూల్ మూవ్మెంట్ ఉంటుంది. సో నేను ఇప్పుడు ఒక నంబర్ కమిట్ అయ్యి మళ్ళీ తర్వాత వేరే నంబర్ బయటకు వస్తే అది కరెక్ట్ కాదు. So you have to give me time till July fifth అమ్మా. So that things will settle down for no. Already గతంలో మీరు చూస్తే స్కూల్స్ అయిన వెంటనే క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు. ఎవరు మా ఉపాధ్యాయులే క్యాంపెయిన్ చేశారు, వినూత్నంగా చేశారు. పిల్లలతో మన ఇన్స్టాగ్రామ్ రీల్స్ కూడా తయారు.
సీఎం chandrababu అధ్యక్షతన సిఆర్డీ అథారిటీ నలభై తొమ్మిదవ సమావేశం జరిగింది. అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ పరిధిలోని ఒక వెయ్యి నాలుగు వందల యాభై ఎకరాల్లో మౌలిక వసతుల కల్పనకు వెయ్యి యాభై రెండు కోట్లతో టెండర్ పిలవడానికి ఆమోదం తెలపనున్నారని మంత్రి నారాయణ తెలిపారు. ఇక సీడ్ యాక్సెస్ రోడ్డులో నేషనల్ హైవే పదహారుకు కలిపేందుకు ఆరు వందల ఎనభై రెండు కోట్లతో టెండర్లు పిలవాలని నిర్ణయం తీసుకున్నామని అన్నారు. గ్రీన్ అండ్ బ్లూ సిటీ నిర్మాణంపై నిపుణులతో మాట్లాడామని అన్నారు.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ గాను ఈరోజు యాక్చువల్గా ఒక వెయ్యిన్ని యాభై రెండు కోట్లతో టెండర్ పిలవటానికి యాక్చువల్గా యాక్సెప్ట్ చేశారు. అదేవిధంగా రెండోది ఏంటంటే సీడ్ యాక్సెస్ రోడ్ ఏదైతే ఉందో అది నేషనల్ హైవే కలపాలని మాస్టర్ ప్లాన్లో ఉంది. ఆ నేషనల్ హైవే కలిపేటప్పుడు అంతకుముందు డిజైన్ ఏంటంటే నేషనల్ హైవేకి ముందు ఒక హాఫ్ కిలోమీటర్లో ఈ ఫ్లైఓవర్ పోయి అక్కడ దిగితే అక్కడి నుంచి మళ్ళీ ఫ్లైఓవర్ ఎక్కేట్టుగా ఉండింది. అలా కాకుండా ముఖ్యమంత్రి గారు ఏదైతే ఈ ఫైవ్ని నేషనల్ హైవే కలుపుతున్నారో అది డైరెక్ట్గా నేషనల్ హైవే లెవెల్లో కలిపేట్టుగా చేయమన్నారు. దానికి ఆరు వందల అరవై రెండు కోట్లతో యాక్చువల్గా టెండర్కి యాక్చువల్గా అలౌ చేయడం జరిగింది. అదేవిధంగా గ్రీన్ అండ్ బ్లూకి సంబంధించి డిస్కస్ చేశారు. అధికారులతో యాక్చువల్గా లక్నో విజిట్ చేయడం జరిగిందండి. ఎందుకంటే లక్నోలో శానిటేషను బాగా ఉంటుందని యాక్చువల్గా చెప్తే అక్కడికి పోవడం జరిగింది. రివర్ బండు, రివర్ ఫ్రంట్ ఏ విధంగా గ్రీనరీ డెవలప్ చేశారో ఇవన్నీ స్టడీ చేసాం. అదేవిధంగా సాలిడ్ వేస్ట్లో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ మనం పెట్టాం. అది వాళ్ళకంటే కాస్త బెటర్గా ఉంది. వాళ్ళు కూడా వచ్చి చూస్తా ఉన్నారు. ఏదైతే Amaravati capital city.
Y C P senior నేత మాజీ మంత్రి పేర్ని నానిపై మంత్రి కొల్లు రవీంద్ర తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. పేర్ని నాని పాపం పండిందని, గత ఐదేళ్లలో ఆయన దోచుకున్న అవినీతి సొమ్మును కక్కిస్తానని, వదిలిపెట్టే ప్రసక్తే లేదని కూడా హెచ్చరించారు. దమ్ముంటే విచారణకు సిద్ధంగా ఉండాలని సవాల్ విసిరారు. గత ఐదేళ్ల పాలనలో ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేసి బందరు నియోజకవర్గాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించారని అన్నారు. ఇప్పుడు ఓటమి తర్వాత కూడా బుద్ధి రాలేదన్న ఆయన అరెస్టు భయంతో పిచ్చి ప్రేలాపనలు చేస్తున్నారని అన్నారు.
అందరం ఎక్కించుకోవాలని నువ్వు పడరాని పాట్లు పడి చేయరాని తప్పులు చేసి ఇళ్ల పట్టాల్ని దొంగ పట్టాల్ని సృష్టించి తహసీల్దార్ కార్యాలయంలో ఆ పట్టాలు అర్ధరాత్రి పూట రాయిస్తా ఉంటే మేము వెళ్ళి ఆ రోజున అక్కడ పట్టుకున్నది వాస్తవం కాదా? ఆ రోజున్నటువంటి జేసీ గారు వచ్చింది వాస్తవం కాదా? ఈ రోజున్న జేసీ గారు ఆ జేసీ గారే. ఆ రోజున మేము ఆఫీస్ ముందు పడుకున్నాం. ఆ పట్టాలు కట్టలు పట్టుకుని నీ అనుయాయులు పారిపోయినటువంటి పరిస్థితులు ఉంటే వాళ్ళ పట్టు.
Back to news. Guntur నగర అభివృద్ధిపై కేంద్ర మంత్రి పెమ్మసాని రాజశేఖర్ చంద్రశేఖర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. సమావేశంలో కలెక్టర్ నాగలక్ష్మి, ఎమ్మెల్యేలు గల్లా మాధవి, రామాంజనేయులు, ససీర్ అహ్మద్, ఎమ్మెల్సీ యేసురత్నం పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అవుతుందని మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరు నగరం అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టామని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. కూటమి ప్రభుత్వం ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలను తొంభై శాతం నెరవేర్చామని తెలిపారు. సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావుకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. కొమ్మినేని బెయిల్ పిటిషన్పై విచారించాల్సిన జస్టిస్ పీకే మిశ్రా ధర్మాసనం ఆయనను విడుదల చేయాలని ఆదేశించింది. విశ్లేషకుడి వ్యాఖ్యలతో కొమ్మినేనికి సంబంధం లేదని ధర్మాసనం పేర్కొంది. కొమ్మినేని విడుదల చేయాలని విడుదల నిబంధనలు ట్రయల్ కోర్టు చూసుకుంటుందని సూచించింది. ఇక మరోసారి అమరావతిపై అసభ్యకర వ్యాఖ్యలు చేయవద్దని కొమ్మినేనికి సుప్రీం ధర్మాసనం సూచించింది.
కొమ్మినేనికి సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంపై జగన్ ఎక్స్ వేదికగా సంచలన ట్వీట్ చేశారు. సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావును వెంటనే విడుదల చేయాలంటూ సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడం సీఎం chandrababu కు పెద్ద చెంపపెట్టు వంటిదని అన్నారు. అదేవిధంగా నిరంకుశంగా, అప్రజాస్వామికంగా, అరాచకంగా వ్యవహరిస్తున్న ఏపీ ప్రభుత్వానికి గట్టిగా బుద్ధి చెప్పిందని అన్నారు. ఈ క్రమంలో కోర్టు చేసిన వ్యాఖ్యల్ని ఊటంకిస్తూ ప్రాథమిక హక్కులకు, స్వేచ్ఛకు ఈ అరెస్టు తీవ్ర భంగకరమని కోర్టు చెప్పడం ఏపీ పోలీసులకు, ప్రభుత్వానికి చురకలు పెట్టడం వంటిదని అన్నారు. ఖమేనీ చేసిన ట్వీట్ సంచలనంగా మారింది. ఇజ్రాయెల్ కి కఠిన శిక్ష తప్పదని ఆయన హెచ్చరించారు. ఇరాన్పై ఇజ్రాయెల్ భీకర దాడులతో పశ్చిమాసియా మళ్లీ రగులుతోంది. ఇరాన్ అణు లక్ష్యాలను దెబ్బతీసేందుకు ఆపరేషన్ రైజింగ్ లయన్ ప్రారంభించినట్లు ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహు తెలిపారు. ఆ దేశ అణు కార్యక్రమానికి గుండెలాంటి ప్రదేశాన్ని ధ్వంసం చేశామని వెల్లడించారు. తమ మనుగడను సవాల్ చేసే ఇరాన్ ముప్పును తిప్పికొట్టేందుకే సైనిక చర్య చేపట్టామని అన్నారు. ఇజ్రాయెల్ను నాశనం చేస్తామంటూ కొన్ని దశాబ్దాలుగా టెహ్రాన్ బహిరంగంగానే సవాల్ చేస్తోంది. అణ్వాయుధాలను అభివృద్ధి చేసుకునేందుకు ఆ దేశం తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఇటీవలి కాలంలో ఇరాన్ అధిక మొత్తంలో శుద్ధి చేసిన యురేనియంను ఉత్పత్తి చేసింది. దాంతో తొమ్మిది అణుబాంబులు తయారు చేయవచ్చునని నేతన్యాహు వెల్లడించారు. ఇరాన్ను ఇప్పుడు ఆపకపోతే పెనుముప్పు తప్పదని అన్నారు.
ולא סתם קראנו למבצע הזה עם כלביא, הן עם כלביא יקום וכארי יתנשא. אנחנו הולכים להשיג הרבה מאוד הישגים.
ఇజ్రాయెల్ దాడులకు కొన్ని గంటల ముందు ట్రంప్ పోస్ట్ వైరల్ అవుతుంది. ఇరాన్పై ఆపరేషన్ రైజింగ్ లయన్ ప్రారంభించి అణుస్థావరాలపై ఇజ్రాయెల్ దాడులు చేస్తుంది. దాడులకు కొన్ని గంటల ముందు సోషల్ మీడియాలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పోస్టు పెట్టారు. ఇరాన్ గొప్ప దేశమే కావచ్చు, కానీ అణ్వాయుధాలు కలిగి ఉండాలి అనే ఆశను వదులుకోవాలని వ్యాఖ్యానించారు. ఇరాన్ న్యూక్లియర్ సమస్యను దౌత్య మార్గాల ద్వారా పరిష్కరించుకోవాలి అన్నారు. ఇజ్రాయెల్ దాడుల వెనుక ట్రంప్ ఉన్నట్లుగా ఇరాన్ అనుమానిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇరాన్ ఇజ్రాయెల్ ఉద్రిక్తతలతో భారత విమాన రాకపోకలకు అంతరాయం కలిగింది. ఇరాన్ గగనతలం మూసివేయాల మూసివేయడంతో పలు విమానాలు వెనక్కి వెళ్లాయి. ఇరాన్ గగనతలం మూసివేస్తూ పలు విమానాలను దారి మళ్లించారు. పదహారు ఎయిర్ ఇండియా విమానాల రాకపోకలకు అంతరాయం కలిగింది. ప్రయాణికులు ఎయిర్ ఇండియా వెబ్సైట్లో చెక్ చేసుకోవాలని కూడా సూచించింది. ప్రయాణికులకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నట్లు ఎయిర్ ఇండియా ప్రకటించింది.
ముంబై నుంచి లండన్ వెళుతున్న ఓ ఎయిర్ ఇండియా విమానం కొన్ని గంటలకే వెనక్కి వచ్చేసింది. ముంబై విమానాశ్రయం నుంచి శుక్రవారం తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై తొమ్మిది గంటలకు ఎయిర్ ఇండియా ఏఐసి నూట తొంభై నూట ఇరవై తొమ్మిది విమానం లండన్ ను బయలుదేరింది. మూడు గంటల పాటు గాల్లోనే ఉన్న విమానం తిరిగి ముంబైకి చేరుకుంది. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో విమానం తిరిగి ముంబై వచ్చిందని ఎయిర్ ఇండియా ఒక ప్రకటనలో తెలిపింది. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో పశ్చిమాసియా మరోసారి రణరంగంగా మారింది. దీంతో ఆ ప్రాంతంలో పలు చోట్ల గగనతలాలపై ఆంక్షలు విధించారు. దాంతో ప్రపంచవ్యాప్తంగా పలు విమానాలను దారి మళ్లించారు. కొన్ని విమాన సర్వీసులు రద్దయ్యాయి. ఈ క్రమంలో లండన్ వెళ్లాల్సిన ఏఐసి వన్ ట్వంటీ నైన్ విమానం తిరిగి ముంబైకి చేరుకుందని ఎయిర్ ఇండియా తెలిపింది. ఇజ్రాయెల్పై ఇరాన్ ప్రతిదాడికి సిద్ధమవుతున్న తరుణంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇరు దేశాల్లో నివసిస్తున్న భారత సంతతి పౌరులను ఉద్దేశించి కేంద్ర విదేశాంగ శాఖతో పాటు అక్కడి ఎంబసీలు అడ్వైజర్లు జారీ చేశాయి. ఇక ఎవరూ అనవసర ప్రయాణాలు చేయవద్దునని, సురక్షిత ప్రాంతాలకు వెళ్లి తలదాచుకోవాలని కూడా సూచించాయి. స్థానిక అధికారులు చెప్పేంత వరకు అంతా భద్రతా దళాలు చెప్పిన విధంగా ఇండియన్ ఎంబసీని ఫాలో అవుతూ నడుచుకోవాలని తెలిపారు. ఇక ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం స్టే ట్యూన్డ్ టు Raj news.